కవిత మరో లేఖ. కేసీఆర్ తో కవిత భేటీపై ఆసక్తికర చర్చ. పార్టీలో రాజకీయ వర్గాల్లో రకరకాల ప్రచారాలు. కవిత వెళ్లిన కాసేపటికే హరీష్ రావుతో భేటీ. సుదీర్ఘ మంతనాల వెనక రహస్యం ఏంటి? బీఆర్ఎస్ లో ఏం జరుగుతా ఉంది? కేసీఆర్ మళ్ళీ మొదలుపెట్టిండు రాజకీయం అనేటటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీ ఒక వారం పది రోజుల నుంచి వెళ్ళి గులాబీ బాస్ బయటికి రాబోతా ఉన్నాడు, బయటికి రాబోతా ఉన్నాడు అని చెప్పి ఏదైతే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తా ఉందో దానికి కేసీఆర్ ఆజ్యం పోస్తా ఉన్నాడు. మరి ఇన్ని రోజులు దూరంగా ఉన్నటువంటి కవిత పార్టీ మీదనే అస్త్రాలు సంధించి నాకు ఆయన రాజకీయం నచ్చట్లేదు, ఈయన రాజకీయం నచ్చట్లేదు అని చెప్పి, మరి జగదీష్ రెడ్డి కవితను మాట్లాడిండని చెప్పి, కవిత జగదీష్ రెడ్డిని అన్నదని చెప్పి, జగదీష్ రెడ్డి మీద కేసీఆర్ సీరియస్ అయిందని చెప్పి, ఈ నేపథ్యంలోనే నిన్న పోయి మళ్ళా వాళ్ళ నాయన్ని కలిసింది కవిత. మరి ఏంటిది ఇదంతా? కేసీఆరే కవితని ఇలా చేయమని చెప్పిండు అనేటటువంటి అనుమానాలు కూడా వచ్చినాయి. మరి ఏం జరుగుతుంది అసలు బీఆర్ఎస్ లో ఏం జరగబోతా ఉన్నది? మళ్ళీ కవిత ఎందుకు పోయింది? కవిత పోయింది నిన్న వాళ్ళ నాయనతోటి చర్చించింది. మరి గతంలో కనీసం ఆ కేసీఆర్ చూడడానికి కూడా ఇష్టపడలేదు కవితని. కవిత ఇంటికి పోతే కనీసం చూడలేదు ఆమెకెళ్ళి. మరి హరీష్ రావు అంటే నచ్చుతలేదు, హరీష్ రావు వెంబటి వెంటనే పోయిండట. కవిత మాట్లాడిన తర్వాత మళ్ళీ హరీష్ రావు పోయిండట. చూడండి ఎట్లున్నదో ప్లాన్. గులాబీ అధినేత కేసీఆర్ తో ఎమ్మెల్సీ కవిత శుక్రవారం ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో భేటీ అయ్యారు. ఈ భేటీ రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చకు దారితీసింది. అసలు ఎందుకు కలిశారు? తాజా రాజకీయాలపై ఏమైనా చర్చించారా? కేవలం కుమారుడికి కేసీఆర్ ఆశీర్వాదం కోసమే వెళ్లారా? ఇంకా ఏమైనా మాటామంతి నిర్వహించారా అనేది హాట్ టాపిక్ అయింది. ఫామ్ హౌస్ నుంచి కవిత తిరిగి హైదరాబాద్కు వచ్చిన వెంటనే కేసీఆర్ తో హరీష్ రావు భేటీ కావడంపై రకరకాలైనటువంటి ఇక అసలు ఇక అసలు ఇక జన్మలో ఇక కేసీఆర్ని కలవదు కలవదు అంటే I mean ఇక ఏదైనా ఉంటే తర్వాత రాజకీయ పరంగా తప్ప ఇంత సీక్రెట్ భేటీలు అయితే ఏమి ఉండవు అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళంతా మళ్ళీ ఇప్పుడు సైలెంట్ అయ్యారు. మాట్లాడిన వాళ్ళంతా సైలెంట్ అయ్యారు. ఆ జైల్లో ఉన్నప్పుడే తాతాలు ఆడిపోయినటువంటి కేసీఆర్ మరి వాళ్ళిద్దరు దూరం అవుతారు అని అంటే నమ్మొచ్చా? వాళ్ళిద్దరు దూరం అవుతారు అంటే నమ్మొచ్చా? ఇగో కవిత మరో లేఖ. ఎమ్మెల్సీ కవిత చిన్న కుమారుడు ఆర్య గ్రాడ్యుయేషన్ విద్య కోసం అమెరికాకు వెళ్తున్నాడు. ఈ తరుణంలో కాలేజీలో చేర్పించేందుకు కవిత సైతం వెళ్తున్నారు. కేసీఆర్ ఆశీర్వాదం కోసం కవిత తన కుమారుడు ఆర్యతో కలిసి శుక్రవారం ఎర్రవెల్లికి వెళ్లారు. సుమారు గంటకు పైగా అక్కడే ఉన్నారు. మనవడికి కేసీఆర్ ఆశీర్వాదం ఇచ్చారు. ఈ సందర్భంగా ఏం మాట్లాడారు? తాజా రాజకీయాలు చర్చకు వచ్చాయా? ఈ మధ్యకాలంలో పార్టీలో జరుగుతున్న పరిణామాలు, రాఖీ పౌర్ణమిన కేటీఆర్ అందుబాటులో లేకపోవడం తదితర అంశాలను ఏమైనా చర్చించారా అనే ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. కేవలం ఆశీర్వాదం మాత్రమే కేసీఆర్ ఇచ్చి పంపారా?
అనేది కూడా పార్టీలోనూ జోరుగా చర్చ జరుగుతూ ఉంది. ఇక మరో లేఖ ఏమైనా ఇచ్చిర్రా? పార్టీలో జరుగుతున్న పరిణామాలను కేసీఆర్ కు కవిత ఎప్పుడైనా లేఖ రూపంలో అందజేస్తుంటారు. ఈ భేటీ సందర్భంగా కూడా పార్టీలో జరుగుతున్న పరిణామాలు, బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలు, నేతల వైఖరి, చేస్తున్న ప్రకటనలు, మీడియా ముందు మాట్లాడుతున్న వ్యాఖ్యలు, తనని ఇబ్బందికి గురి చేస్తున్న అంశాలపై ఏమైనా లేఖ ఇచ్చారా అనేది హాట్ టాపిక్ అయింది. కవిత లేఖ ఇచ్చే సమయంలో ఎవరు ఉండరు. ఇప్పుడు కూడా ఆమె లెటర్ ఇచ్చారా అనేది లేది లేనిది కూడా ఎవరికీ తెలియదు. ఇప్పటికే వరంగల్ సభపై కవిత ఇచ్చిన లేఖ బయటకు రావడం పార్టీని ఓ కుదుపు కుదిపింది, పార్టీలోని లొసుగులను ఎత్తి చూపింది. ఇప్పుడు మళ్లీ లేఖలో ఇచ్చి పలు ప్రశ్నలు సంధించారా అనేది చర్చకి దారితీస్తా ఉంది. ఇక కేసీఆర్ తో హరీష్ భేటీ ఎందుకు? ఎర్రవెల్లి నుంచి కవిత బయటకు రాగానే కేసీఆర్ తో మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ వినోద్ కుమార్ తో పాటు పలువురు నేతలు భేటీ కావడం హాట్ టాపిక్ గా మారింది. ఎందుకు అత్యవసరంగా భేటీ అయ్యారు? అంత అవసరం ఏమొచ్చింది? కవితపై ఏమైనా ఫిర్యాదు ఇచ్చారా? లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, కాళేశ్వరం, బనకచర్ల ప్రాజెక్టులపై అనుసరించాల్సినటువంటి అంశాలపై పార్టీ బలోపేతం చర్చించారా? సో ఏదేమైనా కానీ వీళ్ళని నమ్మేది లేదు, వీళ్ళని మాత్రానికి నమ్మేది లేదు. ఆ ఖచ్చితంగా అనుకున్నంత గ్యాప్ అయితే లేదు, అనుకున్నంత గ్యాప్ లేదు. ఇంకేమున్నది, రేవంత్ రెడ్డి తోటి ఆమె టచ్లో ఉన్నది. ఇంకా ఆమెకి మంత్రి పదవి ఇవ్వబోతా ఉన్నారు. ఆల్రెడీ ఆమె ఎమ్మెల్సీ కాబట్టి మంత్రి పదవి ఇవ్వబోతా ఉన్నారు. కొండా సురేఖ ప్లేస్లా కవితని ఆల్రెడీ మొత్తం ఇదంతా కూడా అయిపోయింది తతంగం. ఆ లెటర్ ఏదైతే బయటపడిందో అప్పుడు కావాలని చెప్పేసి వెనక్కి వచ్చిర్రు తప్ప వేరేది ఏం లేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. కాబట్టి ఆమె ఇంకా పార్టీలోనే ఉంది, అది కూడా ఆలోచన చేయాలి. మళ్ళీ ఈ వారం పది రోజులు సద్దు మరిగినరా లేదా, సద్దు మరిగిన తర్వాత పోయి మళ్ళా కేసీఆర్ని కలిసింది. సో మరి ఇంకొక లేఖ అయితే ఇచ్చిర్రా, ఆ లేఖలో ఏమున్నది అనేది మరి ఎవరైనా బయట పెడతారా, అసలు ఏం జరగబోతా ఉంది? ఎందుకంటే కవితను కావాలని చెప్పి ఎలగొట్టేందుకే బీఆర్ఎస్ లో ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పి ఒకటి చెప్తున్నారు. లేదు కావాలని కవిత బయట పెట్టుకుంది ఆమె వెళ్ళిపోదాం అని చెప్పేసి అదొకటి జరుగుతూ ఉంది. సో ఏదేమైనా కానీ బీఆర్ఎస్ ని మాత్రానికి కొంత కవితనే యాక్టివ్ చేసింది. బీఆర్ఎస్ ని కవిత యాక్టివ్ చేసినటువంటి మాట అయితే వాస్తవం. మరి ఇట్లనే ఉండాలి, ఇట్లా ఉంటేనే పర్ఫెక్ట్ గా నడుస్తుంది అనేటటువంటి ఆలోచన కూడా మరి కేసీఆర్కి ఉండొచ్చు కాక. సో అందుకే మళ్ళీ ఒక ట్విస్ట్ ఇచ్చారు. మరొక ట్విస్ట్ ఏంటంటే సడన్ గా ఆమె కలిసింది, మళ్ళీ ఒక నెల తర్వాత పోయి కలుస్తుంది. ఇలాంటి నేపథ్యాలు అనేకమైనట్టు జరగవచ్చు. కాకపోతే మరి దీని మీద దీని మీద ఇటు అధికార పక్షం కానీ లేకపోతే బీజేపీ కానీ బీజేపీ కానీ మరి ఈరోజు ఏమైనా మాట్లాడతారా కవితకి సంబంధించినటువంటి అంశం మీద, కలిసినటువంటి అంశం మీద ఏమైనా మాట్లాడతారా అనేది మాత్రానికి ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.